హాయ్ అండి, అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు కొబ్బరి పచ్చడి చేయబోతున్నాం. స్టవ్ వెలిగించి గిన్నెలో పచ్చిమిరకాయలు వేసుకుందాం. ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేసుకున్నాం. కొంచెం జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేసుకుంటే బాగుంటుంది. పదిసారి ఎండుమిరగాయలతో చేసేదాన్ని, ఇప్పుడు ఈసారి పచ్చిమిరకాయలు కొన్ని కొంచెం పండినవి చేద్దాం, బాగు ఎలా ఉంటుందా అని. కొన్ని ధనియాలు, కొబ్బరి పచ్చడి బాగుంటుందండి వేడి వేడి అన్నంలో తింటుంటే. వేసుకొని కొంచెం వేగిద్దాం. కొన్ని వేరుశనగ పప్పు వేసుకుందాం. మరీ అన్నంలో కదా ఎక్కువ వేస్తే బాగోదు. కొంచెం ఇదిగోండి, ఒక కొబ్బరికాయ వేసి కొంచెం లైట్గా అట్లా వేగిద్దాం. మరీ వేగకుండా కొంచెం లైట్గా. కొంచెం చింతపండు కూడా వేద్దాం. కొంచెం చింతపండు,
ఇప్పుడు చెప్పు.
ఇదిగోండి, ఇంకా ఆపేద్దాం. ఆపేసి చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని చట్నీ చూద్దాం. వేసుకొని వచ్చానండి. ఇంకా తాలింపు పెట్టబోతున్నా. ఆయిల్ పోస్తున్నాను స్టవ్ మీద పెట్టి. ఇక పోపు దినుసులు వేస్తున్నామండి. చిన్నులపాయలు, కరివేపాకు కొంచెం వేద్దాం. మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా. కొబ్బరి పచ్చడి రెడీ. గుమ్మగుమ్మలాడుతాం కొబ్బరి పచ్చడి. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. మా ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, ఫాలో అవ్వండి. రెడీ కొబ్బరి పచ్చడి అంతేనండి.